కోవిడ్ మరోసారి విస్తరిస్తోంది. ఒకే రోజు ఇద్దరు కరోనా కారణంగా ప్రాణాలు కోల్పోయారు. మహారాష్ట్రలోని ఠాణేలో 21 ఏళ్ల యువకుడు చనిపోగా, బెంగళూరులో 84 ఏళ్ల వృద్ధుడు ప్రాణాలు కోల్పోయారు. మృతి చెందిన ఇద్దరికీ ఇతర అనారోగ్య సమస్యలు ఉన్నాయని అధికారులు చెబుతున్నారు. కేరళ, తమిళనాడు, మహారాష్ట్ర, కర్ణాటక, ఢిల్లీలో కరోనా కేసులు ఎక్కువగా నమోదవుతున్నాయి. ప్రస్తుతం మహారాష్ట్రలో 18 కరోనా యాక్టివ్ కేసులు ఉన్నాయి. ఉత్తరాఖండ్లోనూ కరోనా కేసులు 2 నమోదైనట్లు అధికారులు తెలిపారు. దీంతో చార్ధామ్ కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక మే నెలలో ఇప్పటి వరకు ఒక్క కేరళలో అత్యధికంగా 273 కోవిడ్ కేసులు వెలుగు చూశాయి. తెలుగు రాష్ట్రాల్లో ఇక ఢిల్లీలో ఏకంగా 23 మందికి కరోనా సోకింది. ఆంధ్రప్రదేశ్లో 4 కేసులు, తెలంగాణలో 1 కేసు నమోదయ్యాయి. అయితే క్రియాశీలకంగా ఉన్న కేసుల్లో రోగుల పరిస్థితి సాధారణంగా ఉందని డాక్టర్లు చెబుతున్నారు. అందరూ ఇంటి దగ్గరే ఉంటూ చికిత్స తీసుకుంటున్నారని పేర్కొన్నారు. కరోనా కేసులపై కేంద్ర ఆరోగ్య శాఖ కార్యదర్శి సమీక్షించారు. చాలా కేసుల్లో తీవ్రత అంతగా లేదని అధికారులు చెబుతున్నారు. కొత్తగా నమోదవుతున్న కేసుల్లో NB 1.8.1, LF 0.7 అనే 2 కొత్త కోవిడ్ సబ్ వేరియంట్లను భారత్లో గుర్తించామని Indian SARS corona virus 2 genomics consortium INSACOG వెల్లడించింది. NB 1.8.1 Covid sub వేరియంట్కు చెందిన ఒక కేసు ఏప్రిల్లో తమిళనాడులో బయటపడగా, LF 0.7 Covid sub వేరియంట్కు చెందిన 4 కేసులు మేలో గుజరాత్లో నమోదైనట్లు ఇన్సాకాగ్ తెలిపింది. చైనా సహా ఆసియాలోని పలు దేశాల్లో కరోనా కేసులు పెరగడానికి ఈ సబ్ వేరియంట్లే కారణమవుతున్నాయని పేర్కొంది. కడపలో కరోనా పాజిటివ్ కేసు నమోదైంది. నంద్యాల జిల్లా చాగలమర్రికి చెందిన 75 ఏళ్ల మహిళ అనారోగ్యంతో 2 రోజుల క్రితం కడప రిమ్స్లో చేరింది. వృద్ధురాలికి తీవ్ర జ్వరం ఉండడంతో అనుమానించిన వైద్యులు గత రాత్రి కరోనా పరీక్షలు చేశారు. ఈ నేపథ్యంలో ఆమెకు కరోనా సోకినట్లు రిమ్స్ వైద్యులు తేల్చారు. వృద్ధురాలికి వైద్యులు చికిత్స అందజేస్తున్నారు. ఇప్పటికే ఏపీ వైద్య ఆరోగ్య శాఖ కరోనాకు సంబంధించి తీసుకోవాల్సిన జాగ్రత్తలపై స్పష్టమైన ఆదేశాలిచ్చింది. ప్రజలు ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో మాస్కులు ఖచ్చితంగా వాడాలని పేర్కొంది. రైల్వే స్టేషన్లు, బస్టాండ్లు, విమానాశ్రయాలు వంటి వాటిలో కోవిడ్ నిబంధనలు పాటించాలని ఏపీ ఆరోగ్య శాఖ ఆదేశాలు జారీ చేసింది.